అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, మనం ఏదైనా పని తలపెట్టామనుకోండి, చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కొంతమంది అధిగమిస్తారు, కొంతమంది అది ఊరికే ఆగిపోతుంది కదా అని ఆ పని చేయడమే ఆపేస్తారు, ఇంకా ఆలోచించే దాని గురించి.
ఓకే.
మరి అలాగా ఆటంకాలు రావడానికి మన ఇంట్లో వాస్తు ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
అంటే ప్రతి చిన్న విషయానికి ఆటంకం కలిగేదానికి మనం వాస్తుతో ముడిపెట్టలేం. కానీ ఒకటి మాత్రం నేను చెప్తా, అంటే మనిషి మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది వాస్తు అనేది. సైంటిఫిక్గా మనం నిరూపించవచ్చు. మనకి మన దౌర్భాగ్యం ఏంటంటే మన అద్భుతమైన శాస్త్రాల మీద మన ఇండియాలో ఎక్కడ కూడా పరిశోధన జరగవు. జర్మనీలో దీని మీద అద్భుతమైన పరిశోధన జరిగింది. వాస్తుశాస్త్రం అంటున్నారు, ఇప్పుడు ఆయుర్వేదం అన్నారు, ఆయుర్వేదం మీద ఎవరెవరో పరిశోధన చేస్తారు, దాన్ని పేటెంట్లు కూడా తీసుకుంటారు. వాస్తుశాస్త్రం మీద అలాగే కొన్ని పరిశోధన జరిగినాయి. జరిగినప్పుడు ఒక రెండు గదులు నిర్మించారు. రెండు గదులు ఒకటే టైపు, ఓకే, ఒకటే టైపు నిర్మించి ఈ గదిలో ఒక వ్యక్తిని, ఈ గదిలో ఒక వ్యక్తిని, వీరిద్దరు కూడా టోటల్ కంప్లీట్ ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఒకే లెవెల్లో ఉన్న వాళ్ళని పెట్టారు. పెట్టి దీనికి ఒక డైరెక్షన్లో డోర్, దీనికి ఒక డైరెక్షన్లో రాంగ్ డైరెక్షన్లో డోర్, అంటే యాజ్ పర్ శాస్త్రాలు చెప్పింది దానికి రాంగ్ డైరెక్షన్లో డోర్ పెట్టారు. 6 months పాటు వీళ్ళ మీద హ్యూమన్ ఆరా ఎక్స్రేస్తో వీళ్ళని స్టడీ చేశారు. ఏదైతే శాస్త్రం చెప్పిన విధంగా మంచి డోర్ ఉన్న గదిలో నిర్మించే వ్యక్తి తన యొక్క ఆరా లెవెల్స్ రోజు రోజుకు పెరుగుతాయి, మంచిగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఈ పక్క గదిలో ఉన్న వ్యక్తి తన యొక్క ఆరా లెవెల్స్ తగ్గుతున్నాయి, తను చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ తను ఏ విధంగా వెళ్ళిపోతున్నాడు, చాలా డౌన్ అయిపోతున్నాడు మనిషి. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే వాస్తు అనేది మనిషి యొక్క మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది అని మాత్రం 100% చెప్పచ్చు. అలాగే మనకి ఏంటంటే ఏదైనా సరే చాలా రకాల వాస్తు సిద్ధాంతాలు చెప్పినట్టు చాలా దోషాలు ఉంటాయి. కాకపోతే నేను చెప్పేది అంటే ప్రతి చిన్న దోషాన్ని మనం పట్టించుకుంటూ వెళ్తే మనం అంటే మన జీవనం అనేది సాగించలేము. కాబట్టి మన ప్రాణాల మీదకి ఏమొస్తున్నాయి అంటే ప్రాణాంతక వాస్తు దోషాలు ఏమున్నాయి, వాటిని చాలా ఇంపార్టెంట్గా పట్టించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు తరచుగా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి కొంతమంది ఇళ్లలో. తరచుగా 3 నెలల క్రితం ఒకటి జరిగిందంటారు, మళ్ళీ నిన్న కాక మొన్న ఒకటి జరిగిందంటారు, లేదా ఏదో ఒక అనారోగ్య సమస్య ఎప్పుడు ఎవరో ఒకరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు. తరచూ వివాదాలు జరుగుతూ ఉంటాయి, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు.
కొంతమందికి అంటే సత్సంతానం కలగడం చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఒకే అమ్మాయికి 2 times 3 times కూడా అబార్షన్స్, 4 times కూడా అబార్షన్స్ జరిగిన ఉంటాయి. అంటే తరచుగా దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఎవరికి డబ్బులు ఇస్తే రాకపోవడం ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రాణాంతక వాస్తు దోషాలు అంటాం. ప్రాణాంతక వాస్తు దోషాలు ఎప్పుడు కూడా మనిషి హ్యూమన్ మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఎలాగైతే అక్కడ వాళ్ళు ప్రయోగంలో వాళ్ళు నిరూపించారో, అంటే ఒక డోర్ తేడా పెడితేనే మనిషి హ్యూమన్ మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది, తన యొక్క ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుందని వాళ్ళు నిరూపించారు కదా. అంటే ఎప్పుడైతే మనిషి పర్ఫెక్ట్గా ఆలోచిస్తాడో తను పర్ఫెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటాడు. తను పర్ఫెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటే తనకి సక్సెస్ 100% వస్తుంది కదా. మరి ఎప్పుడైతే తన ఆలోచన విధానం కరెక్ట్గా లేదో, తన యొక్క డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉండదు, ఆటోమేటిక్గా తను అన్సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్, ఎప్పుడు బాధల్లో కూరుకుపోయే ఛాన్సెస్ ఉన్నాయంటాం. మరి ఇది సైంటిఫిక్ అని చెప్పి అద్భుతమైన శాస్త్రం. మనం మార్చి 1, 2, 3 తేదీల్లో ఈ శాస్త్రాన్ని సనాతన వాస్తుశాస్త్రం అంటే ఇంటి యొక్క ఆయం కట్టడం దగ్గర నుంచి ఆధునిక వాస్తు సైంటిఫికల్లీ ఎలా ఏ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అక్కడి వరకు కూడా పూర్తిగా గురు ముఖతః అంటే ప్రత్యక్షంగా నేర్చుకోవడం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 3 రోజుల పాటు మార్చి 1, 2, 3 తేదీల్లో ఎవరైతే ఈ విద్యని రియల్గా నేర్చుకోవాలి, ఓకే, దీనివల్ల ఏదో వందల మంది కొన్ని వేల మందిని కన్సల్టేషన్ చేసి డబ్బులు సంపాదించడం పక్క పెడితే మన లైఫ్ని మనం ఏ విధంగా చక్కదిద్దుకోవాలి, ఈ యొక్క అద్భుతమైన శాస్త్రాలను ఉపయోగించుకుని మనం లైఫ్లో ఏ విధంగా పైకి ఎదగాలి, అటువంటి వాళ్ళు ఇమీడియట్గా ఓకే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ కోర్సుకు సంబంధించి అంటే ఈ బ్రహ్మ విద్య నేర్పడం సంబంధించి ఎటువంటి ఫీ నిబంధన అనేది లేదు. చాలా క్లియర్గా చెప్తున్నటువంటి ఫీజు నిబంధన అంటూ ఏమీ లేదు. దీన్ని గురుదక్షిణ రూపకంగా అంటే శిష్యుడు తను ఇవ్వదలిచింది ఒక తాంబూలంలో పెట్టి గురువుకి ఇచ్చి విద్య నేర్పమని అడుగుతాడు. ఆ విధంగా ఆ రీతిలో మాత్రమే నేర్పడం జరుగుతుంది. అది కూడా ప్రత్యక్షంగా హైదరాబాద్లో జరుగుతుంది. అంటే 3 రోజుల పాటు ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ రావాలనుకునే వాళ్ళు వచ్చి చక్కగా ఈ విద్యను అభ్యసించవచ్చు. మరి ఇటువంటి ప్రాణాంతక వాస్తు దోషాలు మన మీద లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఏ విధంగా తెలుస్తుంది ఫస్ట్ అసలు మన ఇంట్లో దోషం ఉందా లేదా అనేది? ఇప్పుడు మనం చాలామందికి ధ్యానం చేసే అలవాటు ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ధ్యానం చేసేటప్పుడు కానీ మామూలుగా కూడా మీ మైండ్ మీద ఎక్సెస్ బర్డెన్ అంటే విపరీతమైన అలజడి, ఓకే, ఏదో ఒక బరువు పెట్టినట్టుగా అనిపించడం, అంటే ఎప్పుడు ఉండే మీ యొక్క తేలికైన వాతావరణం లేకపోవడం, అంటే భారంగా ఉండడం, మెదడు భారంగా ఉండడం. ఎప్పుడైతే మనకి మైండ్ మీద ఏదో ఒక భారం అనిపిస్తుంది అంటే ఫస్ట్ మనం గుర్తించాల్సింది మన ఇంట్లో ఎక్కడో వాస్తు దోషం ఉంది అని. ఓకే, అంటే ఇంత మనం సింపుల్గా మనం మన ఇంట్లో ఉన్న వాస్తు దోషాల్ని పసిగట్టచ్చు. కానీ తరచుగా ఇలా రిపీటెడ్గా జరిగే ఏవైనా ప్రాణాంతక వాస్తు దోషాలు మనకి అర్థమవుతే మనం చాలా ఈజీ చెప్పచ్చు. చిన్న చిన్న వాస్తు దోషాలను కూడా మనం మన యొక్క మైండ్ మీద పడే ప్రభావాన్ని బట్టి మనం చాలా ఈజీగా కనిపెట్టచ్చు. అంటే మన ఇంట్లో వాస్తు దోషం ఉంది అంటే ఈ శాస్త్రానికి సంబంధించిన ఎక్స్పర్ట్ని పిలుచుకొని మనం వాళ్ళతో సలహా తీసుకోవడం మంచిది అని అనుకోవడం చాలామంది. దానికన్నా ముందు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మనం ఎవరెమ్మడో పడ్డం కాదు, ఆ శాస్త్రాన్ని మనం అభ్యసించి మన యొక్క భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోవడం చాలా అద్భుతం. ఎందుకంటే ఇప్పుడు మీరు నన్ను కన్సల్ట్ చేయాలంటే నేను దానికి ఒక ఫీజు, నిర్దిష్టమైన ఫీజు అడుగుతా. ఎందుకంటే నేను one of the best vastu expert in Hyderabad. నేను ఒక చాలా ఎక్కువ ఫీజే అడుగుతా. దానికన్నా చక్కగా శాస్త్రం నేర్చుకుంటే నువ్వు శిష్యుడిగా నీకు నాతో బంధం ఉంటుంది, జీవితాంతం నీకు నాకు ఒక రిలేషన్ అనేది ఉంటుంది. నీకు వచ్చే డౌట్లన్నీ నీ జీవితాంతం లైఫ్ టైం నేను నీకు క్లారిఫై చేస్తూనే ఉంటా. చక్కగా నువ్వు ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేసి నీ లైఫ్ని నువ్వు మార్చుకోవడమే కాకుండా 10 మంది లైఫ్ని కూడా మార్చచ్చు కదా. కాబట్టి నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది శిష్యులు తయారు చేయడంలో. ఓకే, అంతేగాని కన్సల్టేషన్లు పెంచుకోవడం కాదు. నేను క్లాస్లో కూడా ప్రతి బ్యాచ్లో ప్రతి క్లాస్లో కూడా చెప్తా. అంతా క్లాస్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో గురువులు ఏ విధంగా ఉన్నారో కూడా చెప్తా చాలా క్లియర్గా. ఏదైనా క్లాస్ పెట్టారంటే ఓకే 20 మంది వచ్చారు, ఓకే అంటే రాబోయే 1 మంత్లో 20 కన్సల్టేషన్లు నాకు రావాలి. రాబోయే 3-4 నెలల్లో ఈ 20 నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి 5 నుంచి 10 వరకు ఆ కన్సల్టేషన్ అంటే ఒక 100 నుంచి 200 వరకు కన్సల్టేషన్ రావాలి. ఇదే టార్గెట్. క్లాసులు పెట్టేది కూడా ఉంది అందరూ. నేను ఒకటే చెప్తా, నువ్వు నీ అంటే నీకు ఒకేసారి 3 రోజులు సబ్జెక్ట్ రాకపోవచ్చు, కాబట్టి నీ ఇంటికి సంబంధించి ఏదైనా ఒకసారి చూడాలి అంటే నన్ను పిలుచుకో, ఒకే ఒకసారి అపాయింట్మెంట్ ఇస్తా. రెండోసారి అడిగితే చెప్పు తీసి కొడతా అంటా నేను. ఎందుకంటే నేను విద్యని ఆ విధంగా నేర్పుతాననే కాన్ఫిడెన్స్ నాకుంది. మరి ఆ విధంగా నేర్చుకొని ఆ విధంగా తయారవ్వాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది కదా. కాబట్టి నేను ఒకటే చెప్తా, ఒక అపాయింట్మెంట్ మించి మీకు ఇవ్వను నేను, మీరు అడిగినా ఇవ్వను. డబ్బే ప్రధానంగా చేసేవాళ్ళు ఈ విధంగా కూడా చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న ఛాన్సెస్ కాదు, ఇవి ఈ విధంగానే జరుగుతుంది. ఒకటే చెప్తున్నా, ఈ బ్రహ్మ విద్యలు అనేవి గురుముఖతః నేర్చుకోవాలి, అంటే ఫేస్ టు ఫేస్ నేర్చుకోవాలి. ఈ అద్భుతమైన అవకాశాన్ని మార్చి 1, 2, 3 తేదీల్లో జరిగే ఈ అద్భుతమైన అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అంటే అందరూ అంటే ఎక్కువ మంది వచ్చినా కూడా అక్కడ నేను బ్యాచ్ మెయింటైన్ చేయలేం కాబట్టి 20 నుంచి 25 మంది, అంతకుమించి బ్యాచ్ వద్దే వద్దు నాకు. ఓకే, అంతమంది చక్కగా వచ్చి నేర్చుకోండి. ఇంపార్టెంట్గా నేను పురోహితులకి, బిల్డర్స్కి, కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్స్కి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి పురోహితుల దగ్గరికి ఎక్కువ మంది వస్తారు, ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళని అడుగుతారు. రెండోది, బిల్డర్లు అపార్ట్మెంట్ కట్టేవాళ్ళు వాళ్ళ యొక్క చేతిలో కొన్ని వందల మంది జీవితాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఈ శాస్త్రాన్ని నేర్చుకోవడం వల్ల కొన్ని వందల మంది జీవితాలను బాగు చేసిన ఆ యొక్క పుణ్యఫలం కూడా వాళ్ళకి దక్కుతుంది. అలాగే అర్చకులు, అదే పూజారులు, పురోహితులు ఎవరైతే ఈ యొక్క శాస్త్రాలను ఎవరైతే అంటే జ్యోతిష్యాన్ని కానీ వాస్తుని కానీ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు.
మరి వాస్తు ఎఫెక్ట్ ఒక మనిషి మీద ఏ రకంగా పడుతుంది, దాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, ఏ రకంగా ఆలోచించాలి అనేది చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
సో చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.